ఎన్నికలైన కాళ్ళ నుంచి ఎవడు మాట్లాడలేదు తెలుగుదేశం వాళ్ళు అని చెప్తున్నావు పోలింగ్ తర్వాత సైలెంట్ అయ్యారని సిగ్గుండాలి ఆ అంటానికి పోలింగ్ తర్వాత తేలుగుట్టినలా దొంగల్లాగా వ్యవహరిస్తుంది మీరు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింద స్థాయి గల్లీ నాయకుడి దాకా పత్తా లేకుండా పోయారు ఒక్క నోరు తెరవట్లా ఎవరికి ధైర్యం లేదు చెప్పనండి పలా నియోజకవర్గంలో నేను గెలుస్తానని ఇవ్వడానికి వచ్చి ఇంకా అవాకులు చవాకులు ఆ పనికి మాలను నలుగురు మంత్రులు మాజీ మంత్రులు ఇప్పుడు మంత్రులు ఉన్నవాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు తప్ప అప్పుడప్పుడు ఏదో మాట్లాడకపోతే ఏదో నమ్మబలకపోతే కౌంటింగ్ ఏజెంట్లు కూడా కూర్చునే పరిస్థితి లేదు వదిలేసి వదిలేసిపోతారని చెప్పి నమ్మించడం కోసం ఏదో తాపత్రయ పడుతున్నారు తప్ప అంత మించి ఇంకోటేం కాదు ఇవాళ మేము బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాం అన్ని అంశాల్లో మా నాయకులు డీజీపీకి లెటర్లు రాశాడు నువ్వు చేస్తున్నటువంటి తప్పిదాలు పోలింగ్ తర్వాత జరుగుతున్నటువంటి తప్పులు పోలింగ్ తర్వాత జరిగిన హింస మీద సీఈసీకి లెటర్లు పెట్టారు నువ్వు ఆర్థిక క్రమశిక్షణ లేకుండా అడ్డగోలుగా బిల్లులు అవన్నీ నీ కాంట్రాక్టర్లు చెల్లించాలని చెప్పి చూస్తే దాని మీద గవర్నర్ గారికి లెటర్ రాశాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నువ్వు నోరు గెరవలా నువ్వు కిక్కురమన్ల నీ నాయకులు కిక్కుర మీరు పారిపోతా ఉన్నారు ఎటులట్టు మేము పూర్తి కాన్ఫిడెన్స్తో ఉన్నాం ప్రజలు మాకు మా మీద నమ్మకంతో నువ్వు ఒక పనికి మాలినాడు అని అర్థమయ్యి విపరీతంగా పోలింగ్ చేసి వాళ్ళు ఈ సైకో ప్రభుత్వాన్ని పారదోలాలని చెప్పి మాకు ఓటు చేశారనే పూర్తి విశ్వాసం మాకుంది మేము కాదు సైలెంట్ అయింది మీరు అయిపోయారు నీకు కాకపోతే నీకు ఛానల్ పత్రిక ఉంది కాబట్టి నీ అడ్డగోలుగా రాతలని రాస్తా ఉన్నావు నీ పేపర్లో రాస్తావు చంద్రబాబు గారు కోర్టు పర్మిషన్ తీసుకోలేదు విదేశీ పర్యటన కానీ ఉందా కోర్టు పర్మిషన్ తీసుకోవాలని ఉందా లేదు కదా నీకు పత్రిక ఉందని ఛానల్ ఉందని ఇష్టం వచ్చినట్టు రాస్తే నువ్వు డిఫమేషన్ సూట్ ఖచ్చితంగా నీ మీద ఫైల్ అయ్యిద్ది ఈ అంశంలో నీ పత్రికకి సంబంధించి ఎవడెవడైతే ఎండీలు ఎవరెవరైతే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ ఇతరత్ర ఈ వార్త రాసిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో శిక్ష అర్హులే ఈ ఐదేళ్ళు ఇదే విధంగా రాస్తా వచ్చారు అడ్డగోలు రాత్రలన్నీ వాటన్నిటికీ మీ చేత సమాధానం చెప్పిస్తాం ఓచర్లు లెక్క పెట్టిస్తాం